ఒక చిన్న సంఘటన ఎక్కడో జరిగితే ప్రపంచం స్పందిస్తుంది, దేశం స్పందిస్తుంది. ఇలా దాదాపు ఒక రెండు వందల మంది అంధులు, వికలాంగులు, చిన్న చిన్న పిల్లలు సరైన బట్టలు లేక, వస్త్రాలు లేక, తిండి లేక వర్షానికి తడిసి అంటుంటే మరి దానికి మీకు ఎవరికైనా ఏమనిపిస్తలేదా? దయచేసి అందరూ సందర్శించండి. మేము అన్న దానిలో ఏదైనా వాస్తవమో కాదంటే అప్పుడు మమ్మల్ని అడగండి. మీరు స్వయంగా చాలా చిన్న చిన్న యూట్యూబ్ ఛానళ్ళు, పెద్ద యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి, అన్నిటికన్నా బ్రహ్మాండంగా ప్రజలలో తీసుకుపోయేటువంటిది, నిష్పక్షపాతంగా ఎవరికి భయపడకుండా, అదరకుండా, భయపడకుండా ధైర్యంగా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఎంతో సాహసం చేస్తూ ప్రజల దృష్టికి తీసుకొస్తున్నారు, ప్రభుత్వం దృష్టి తీసుకొస్తూ ఉన్నారు. మరి మీరు కూడా ధైర్యంగా ఇలాంటి మంచి పనిని స్వీకరించి ఈ దుర్మార్గాన్ని పారదోలడానికి, అంతం చేయడానికి, కూకటి వేలుతో పీకేయడానికి, ఇలాంటి వాళ్ళ దగ్గరికి ఎవడైనా ఏ రాజకీయ నాయకుడు పోవాలన్నా, దళారి పోవాలన్నా, ఏదైనా అధికారి పోవాలన్నా మాకు ఇంకా భవిష్యత్తు ఉండదు, రాజకీయ భవిష్యత్తు ఉండదు. రాజకీయ నాయకులైతే, ఉద్యోగులైతే ఇంకా మాకు భవిష్యత్తు ఉండదు, ఎవరికి కూడా దళారు అయితే మాకు భవిష్యత్తు ఉండదు, సర్వనాశనం అయ్యే పరిస్థితి వస్తుందని చెప్పేటట్టు చేయాలి. ఇది లాస్ట్ కావాలి, మహబూబ్ నగర్ది, పాలమూరుది లాస్ట్ కావాలి. ఇది భవిష్యత్తులో ఎక్కడ కూడా పేదవాళ్ళకు కూడా కావద్దని మీ అందరికీ, మీడియా సంస్థలకు అందరికీ కూడా స్పందించే మనస్తత్వం ఉన్నటువంటి మా అన్నదమ్ములకు, మక్క జిల్లాలో కూడా మీ అందరు కూడా చేతులెత్తి మీకు అందరికీ కూడా నేను నమస్కారం చేస్తున్నా, మీ అందరు కూడా పాదాభివందనం చేస్తున్నా. దయచేసి మీరు స్పందించండి, యువకులారా స్పందించండి, రాజకీయ నాయకులారా స్పందించండి, అన్ని పార్టీల రాజకీయ నాయకులారా మీరు స్పందించి మీరు విజిట్ చేయండి, పునరావృతం కాకుండా చేయండి. చీఫ్ సెక్రటరీ గారు కూడా మరి కనిపిస్తలేదా? ఇన్ని విజువల్స్ వస్తున్నాయి, ఇంత అవుతుంది. మరి మీరు కూడా స్వయంగా మీరు కూడా వెళ్ళి చూడండి, మీరు కూడా వెళ్ళి చూసి ఎక్కడ జరిగింది, ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో జరిగిందంటే మరి ప్రభుత్వానికి కూడా మీకు చెడ్డ పేరు రాదా? అది ఎవరి పాత్ర ఉంది? బహిర్గతం చేయండి, తప్పు లోపులు పక్కకు పెట్టండి. ఇది కరెక్ట్ ఉందా, తప్పు ఉందా కాదు, పేదోడా కాదా, అంధుడా కాదా, ఆ అంధులకు వచ్చేటువంటి పెన్షన్తోనే కట్టుకున్నారా లేదా, తినే తిండి, అక్కడ ఉండే నివాసం, వాళ్ళకు ఓన్లీ పెన్షన్ తప్ప ఒకటి మార్గం లేదా, ఉందా లేదా చూడండి. దానిలో ఏమన్నా ఒకటో రెండో తప్పు ఉంటే సరి చేసి మీరు పట్టాలు ఇవ్వండి, కానీ కూల్చేసి మీ ప్రతాపం వాళ్ళ మీద చూపిస్తారా? వాళ్ళ మీద ప్రతాపం చూపిస్తే మీ మీద కూడా ప్రతాపం చూపించే పరిస్థితి, పేదలు తిరగబడే పరిస్థితి కూడా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కనుక దయచేసి మళ్ళొకసారి అందరు రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది పునరావృతం కాకుండా ఉండడానికి కూడా ఒక టీమ్గా మీరు ఏర్పడి ఏం చేస్తే ఈ పేద పక్ష పేద ప్రజల పక్షాన బాగుంటుంది అని చెప్పి ఆలోచన చేయండి. అన్నిటికీ తెలంగాణ ఆదర్శం, ఉద్యమాలకు ఆదర్శం, త్యాగాలకు ఆదర్శం, అభివృద్ధికి ఆదర్శం.
రాష్ట్ర సాధనకు ఆదర్శం. మరి అలా పేదవాళ్ళ పట్ల, దేశంలో ఉన్నటువంటి వికలాంగులు అందుల పట్ల కూడా తెలంగాణ రాష్ట్రం అవలంబిస్తున్న తీరుని మనం కూడా చేయాలని రీతిలో చేయాలని చెప్పి మరొకసారి మీ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తూ thank you. ఒకవేళ సుమోటోగా ఎవరైనా స్వీకరించకపోయినా మేము యాక్షన్ తీసుకోవడానికి మా అడ్వకేట్ల బృందంతో మేము యాక్షన్ రెడీ చేస్తాం. ఇమ్మీడియట్గా అతి తొందరలో ప్రభుత్వం నుంచి అక్కడ బృందం ఏర్పాటై కట్టిన ఇండ్లను యాజ్ టీజ్గా వాళ్ళు కట్టించి, కూల్చిన ఇండ్లు యాజ్ టీజ్గా వాళ్ళకు వాళ్ళ పక్కా ఇండ్లు మీరు కట్టికపోయినా యాజ్ టీజ్గా వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాలి. వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు. మీరు ఏ కొత్త సాయం అవసరం లేదు, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సింది యాజ్ టీజ్గా వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు. మేము మిగతా సామాజిక స్పృహ ఉన్నటువంటి యువకులు వాళ్ళపైన ఆలోచన చేసి వాళ్ళకి ఏం కావాలో చేస్తారు. ఖచ్చితంగా కూడా లక్షల మంది వలసపోయిన జిల్లా అది. ఈ పదేళ్లలో ఏదో కన్న కష్టాలు పడి హాస్పిటల్స్, స్కూళ్ళు, కాలేజీలు, ఇండస్ట్రీస్ తెచ్చుకొని, ఇరిగేషన్ ప్రాజెక్ట్ తెచ్చుకొని బతుకుతున్నాం. మరి ఈ బతుకు తెరువు బతుకుదామనే రోజుల్లోనే తొమ్మిది నెలల్లో ఏదో మంచి జరుగుతుంటే తొమ్మిది నెలల్లో గీ మంచి జరగడమా? మార్పు అంటే పేదల ఇల్లు కూలగొట్టి మార్పా, అందులో ఇల్లు కూలగొట్టడం మార్పా, బడుగు బలహీన వర్గాలను అనగదొక్కడం మార్పా, వికలాంగులను గుంజి రాత్రి రాత్రి గుంజి బయటపడేయడం మార్పా? ఈ మార్పు ఏం సాధిస్తారు? ఆ ఇండ్లు, ఆ వంద ఇండ్లు కూలగొట్టి మీకు ఏం ఏమొస్తుంది? ప్రభుత్వానికి ఏమొస్తుంది? ఏం ఆదాయం వస్తుంది చెప్పండి? మీకు ఆదాయం వస్తుంది అంటే ఇంత నష్టం అంటే మేమే అడుక్కొచ్చైనా మీకు ఇస్తాం. ఇల్లు తిరిగి మహబూబ్నగర్లో ఇల్లు తిరిగి బిచ్చాటన చేసినా సరే అడుక్కొచ్చైనా మీకు కడతాం. ఇంత ఇన్ని ఇంతగా ఇంత డబ్బులు అవుతాయి, ఇంత ప్రజాధనము, ఇంత మార్కెట్ వాల్యూ ఉందంటే చెప్పండి, అడుక్కొచ్చైనా మీకు ఆ పైసలు ఇస్తాం. కానీ దయచేసి ఆ పని మాత్రం చేయకండి. ఇది చివరిది ఉండాలి. ఇది తెలంగాణ మహబూబ్నగర్లో కాదు, తెలంగాణలో ఎక్కడ జరిగినా మేము వస్తాం. ఇక ఇలాంటిది పేదల ఇల్లు ఎవడు కూలగొట్టినా కూలగొట్టి ఎవరు కూలగొట్టినా వాడిని వదిలిపెట్టాం. అధికారి కావచ్చు, దళారి కావచ్చు, రాజకీయ నాయకుడు ఎవరు కావచ్చు, పేదల ఇళ్ళ జోలికి ఎవడొచ్చినా ఊరుకోం, అందులో జోలికి ఎవరొచ్చినా ఊరుకోం, వికలాంగుల జోలికి ఎవరొచ్చినా ఊరుకోం. మాకు కులం మతం లేదు. తెలంగాణలో సంబంధ వర్గాలు కొట్లాడితే తెచ్చుకున్నాం తెలంగాణ. మేము తెచ్చుకున్న తెలంగాణలో ఏ ఒక్క పేదోడు చనిపోదు, ఏ ఒక్క పేదోడు కన్నీళ్ళ కార్చొద్దని తెచ్చుకున్నాం. మోసిన వాడికి కావడి మోసిన వాడికే కావడి బరువు తెలుస్తుంది, మోయిన వాళ్ళకి తెలియదు. ఆకలి అయినోనికి ఆకలి బాధ తెలుస్తుంది, నిండు రోజు ఫుల్ తిన్నోనికి తెలియదు. ఎన్నో కష్టాలతో ఎన్నో బాధలతో తెచ్చుకున్నాం. కనుక దయచేసి దీన్ని ఒక మానవీయ కోణంలో ఆలోచన చేసి పక్కా మోడల్ కాలనీగా, ఒక కాలనీ గులగొట్టిన తర్వాత బ్రహ్మాండంగా మోడల్ కాలనీ కట్టించిండ్రు, వీళ్ళందరి పోరాటం వల్ల ఒక మోడల్ కాలనీ వచ్చింది అన్న స్థాయిలో చేయాలని చెప్పి మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తూ, దయచేసి దాన్ని అన్ని ఛానల్ కూడా సందర్శించి దీన్ని ఒక ఒక విప్లవం మాదిరిగా దేశవ్యాప్తంగా అందరికి, అన్ని ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం కూడా, ఏ రాష్ట్రాలు కూడా, ఏ ప్రభుత్వం కూడా వాళ్ళకు అన్ని సౌకర్యాలు కలిగించాలి. ముందే అన్ని ఎక్కడ అందులు ఉంటారో పేదవాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈ దేశంలో ఫస్ట్ ప్రిఫరెన్స్ అంధులకు, వికలాంగులకు ఇండ్లు కట్టించి అవన్నీ జీరో అయిపోయిన తర్వాత నెక్స్ట్ లేదంటే వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ కోటా పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ కోటాలో పూర్తి కళ్ళు కనపడకుండా తిండి లేకుండా రోడ్ల మీద తిరిగే వాళ్ళు, పేదవాళ్ళు, ఏ చిన్న అంగు అంగుళం భూమి లేనటువంటి వాళ్ళకు ముందు ఇండ్లు కట్టించి వాళ్ళకు పునరావాసం ఏర్పాటు చేయాలని, ఫిఫ్టీ పర్సెంట్ ఇండ్లు మొత్తం అందులకు వికలాంగులకు ఇవ్వాలని, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అన్ని కులాలు ఉన్నటువంటి పేదలకు ఇచ్చేటట్లు చట్టం తీసుకురాని మిమ్మల్ని హర్షిస్తారు. మంచి పనులు చేస్తే ప్రభుత్వం కడుపులో పెట్టుకుంటారు, దుర్మార్గాలు చేస్తే ఖచ్చితంగా దుర్మార్గానికి సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అంతం చేస్తారని చెప్పి మన మీ అందరి ద్వారా మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ thank you.
అన్న ఒక క్వశ్చన్, మొన్న మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అంత హై ప్రొఫైల్ కేసుగా మీ కేసు తీసుకుంది, మీ మీద అటాక్ అయిన కేసు అని చెప్పి. సో దాన్ని పోలీసుల అత్యుత్సాహంతోనే జరిగింది కేసు అని చెప్పి ఒకటి యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూ ఇచ్చారు.
చూడు బాబు, నేను చెప్పింది తలా తోక అంటగట్టి ఏదో చెప్పిండు ఆయన, తలా తోక అంటగట్టి ఏదో మాట్లాడిండు ఆయన. నేను కాంప్లైంట్ కాదు, నేను ఆ కేసులో కంప్లైంట్ ఇవ్వలేదు, ప్లస్ నా దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్ స్టేట్మెంట్ కూడా తీసుకోలేదు. నేను కంప్లైంట్ కాదు, స్టేట్మెంట్ తీసుకోలేదు. పోలీస్ వ్యవస్థ ఉన్నది ఎందుకు? ఇంటెలిజెన్స్ వ్యవస్థ, వాళ్ళకి ఏ ఇంటెలిజెన్స్ ద్వారా ఏ దాని ఏ ద్వారా సమాచారం వచ్చిందో తెలియదు. ఆ సమాచారాన్ని బట్టి ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది. నేను కంప్లైంట్ ఇచ్చింటేనేమో నన్ను అడగాలి, లేదు నా దగ్గర వాళ్ళు స్టేట్మెంట్ తీసుకుంటే ఎవిడెన్స్ తీసుకుంటేనేమో నువ్వు ఏం ఎవిడెన్స్ ఇచ్చినా అడగాల. నాకు కంప్లైంట్ లేదు, ఎవిడెన్స్ కాదు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేసి ఉండొచ్చు. నా అభిప్రాయం అంటే అరే నా మీద నేను ఎవరికి అందరికి మంచి పనులు చేసినా చెడు చేయకపోవచ్చు, నేను ఎవరికి పాపం చేయలేదు, ఎవరికి ఇది చేయలేదు, అంతా నేను అందరు సాయం చేస్తూ వచ్చిన, మహబూబ్నగర్లో ఎంతో డెవలప్ చేస్తూ వచ్చిన పేదవాళ్ళకు అన్ని రకాలుగా కరోనా సమయంలో కూడా డాక్టర్లు నీకు అటాక్ అయితే అంటే కూడా నేను సావు కూడా భయపడకుండా రెండేళ్ళు ప్రజలను కాపాడిన, తెలంగాణ ఉద్యమంలో కూడా ఉద్యోగం పోతున్నా పోతే పోనని చెప్పి ఇది చేసిన, నిన్ను సిఫారు చేసిండ్రు ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తులు తెలంగాణ ఉద్యమాన్ని అణచివేయడానికి అని అంటే కూడా అప్పుడు కూడా భయపడకుండా తెలంగాణ ఉద్యమంలో తెలుసు ఇక్కడ చాలామంది ఉద్యమకారులు కూడా ఉన్నారు. కనుక నేను అందరికీ మేలు చేసిన, కీడు చేయలేదు, నాకు అటు జరగకపోవచ్చు అని చెప్పి చెప్పిన. నేను చెప్పిన దానిలో అన్ని అతికిచ్చి అతికిచ్చి కొంత నేను చెప్పిన మంచి మాటలు చెప్పకుండా ఈ మాటలు చెప్పకుండా ఆ మాటలు చెప్పి అది గందరగోళం చేసిండ్రు. దానిలో ఏమైనా అడగాలనుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ని అడగండి. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ఇంటెలిజెన్సీ ఉంటుందంటే ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎందుకు ఉంటుంది? వాళ్ళకి ఎక్కడెక్కడ ఏ సమాచారం వస్తుందో బహిరంగంగా చెప్పరు వాళ్ళు. వాళ్ళు ఏదో చేసి ఉండొచ్చు కాక, వాళ్ళు చేసింది వాళ్ళు పోలీసు వాళ్ళు ఎవిడెన్స్ ఏముందో కోర్టులో సమర్పిస్తారు. అది కోర్టులో ఉంది కనుక ఆ కోర్టులో ఉన్న అంశాన్ని ఏమేం జరిగింది అని నాకు తెలియదు. నన్ను ఎవిడెన్స్ అడిగినా నేను చెప్తుంటే పోలీస్ డిపార్ట్మెంట్, నేను ఒక కంప్లైంట్ ఇచ్చినా అది చెప్తుంటే, రెండు చేయండి నన్ను అడిగిండు. నా వ్యక్తిగత అభిప్రాయంగా నన్ను నేను ఎవరికి ఏం ద్రోహం చేయలేదు కనుక నా మీద ఏం లేకపోవచ్చు అని చెప్తూ ఇవన్నీ చెప్పిన. ఈ విషయాలన్నీ పక్కకు పెట్టి కొన్ని విషయాలే ఆయన కట్ చేసి అతికిచ్చి చెప్పిండు. అది నా అభిప్రాయం చెప్పిన, నన్ను అట్లా ఎవరు చేయకపోవచ్చు అని చెప్పిన. డిపార్ట్మెంట్ ఏం చేసింది అనేది డిపార్ట్మెంట్ చూసుకుంటారు కదా. దేశంలో రాష్ట్రంలో దేశాన్ని కాపాడడానికి ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది. వాళ్ళకు వచ్చిన ఎవిడెన్స్ ఏంటంటే వాళ్ళకు భద్రపరుస్తారు, కోర్టుకు సమర్పిస్తారు. కోర్టులో ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఏమైనా ఉంటే దాన్ని చూసి ఏమైనా చెప్పగలుగుతాము. కోర్టులో ఉన్న మ్యాటర్ నేను చెప్పలేను, డిపార్ట్మెంట్లో ఉన్న మ్యాటర్ నేను చెప్పలేను. కంప్లైంట్ కాదు, నేను నన్ను ఎవిడెన్స్ తీసుకోలేదు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు కనుక చేయకపోవచ్చు అని అన్నా నేను. కనుక అది ఏందనేది డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే వాళ్ళ దగ్గర ఉంటుంది సమాచారం, డిపార్ట్మెంట్ ఉన్నది దాని గురించి కదా. కనుక దానిలో ఎందుకు దాని దాని మీద క్వశ్చన్ కాదు ఇక్కడ. దాని మీద ఇప్పుడే ఎవరో రకరకాలుగా నడుపుతూ ఉన్నారు. నేనేం అనట్లేదు, ఎందుకంటే సరే ఎందుకు ఉట్టిగా మాట్లాడడం, మాట్లాడితే మొత్తం మాట్లాడిన సారాంశం మొత్తం మాట్లాడకుండా ఇవి చేస్తారు, అవి చేస్తారు. వాళ్ళకున్న సమాచారం ఏందో తెలియదు. నేను వాళ్ళందరూ కూడా నాకు మేలు చేస్తారు వాళ్ళు ఉండొచ్చు అని చెప్పిన నేను, వాళ్ళకి చేయకపోతే చెప్పిన అంతే. వాళ్ళ సమాచారం ఏముందంటే వాళ్ళకి తెలుస్తుంది. ఎవరికి నేను అన్యాయం చేయలేదు కనుక అంత పని చేయకపోవచ్చు అని చెప్పిన. కనుక దాన్ని కోర్టులో ఉన్న వ్యవహారాన్ని నేను మాట్లాడలేను, చెప్పలేను. అది వాళ్ళని అడగండి, ఏందనేది వాళ్ళు చెప్తారు అది. Thank you.